எந்தா 200000மா 400000 அண்ட காது பக்கா 400000 ஏய் ஒரு வார்த்தை கூட பார்க்கல ஏந்தா 200000மாக்கு பஞ்சு 200000 எத்தனை பேர் வச்சார் யோசனை 100000 மண்டியாக்குச்சு ஏய் ஒரு வார்த்தை நம்பவாக்கு போய் 2000000 அபட்டனது 250 இல்ல 250 अरे அடங்கறே 1000000 சொல்றாரு మా ఓన్ ఖర్చు కూర్చున్నాడు అప్పుడు నోటారు మూడు రెండు నోటారు కూర్చున్నావాస్తున్నారా ఎవరైతే వచ్చాడు కాదు మేము మనిషి ఏదో చెప్పినారా

ఎంత మరి ఒకరికి మూడు వందలు అన్నారంట నేను క్వార్టర్ కూడా ఉందంటారు ఇళ్ళకాడి ఇవి ఎందరు తీస్తారా మందు మందు మందు

ரே வச்ச ம వదు పోయా రెండు సంరేశు అబటనలో 250 250 अरे அடంటావే 1000 చెప్తారు మై అమర్ మై అమర్ మై సంరేశు యాంటీసర్మ ఓల్ కన్స్ కొట్టునాడు అప్పుడు

ఎంత మరి ఒక జీవో మూడు వందలు అన్నారంటనే నాలుగు వందలు అని చెప్పారంట మాములుగా క్వార్టర్ కూడా ఉందంట క్వాటర్ ఇండ్లకాడి ఇవి ఎందరు తీస్తారా ಎಂತಾರೆ ಅಂತರ್ಲೇ ಮಂದು ரேிக்குண்ட ரேணிக்கு